హాయ్, హలో, నమస్తే. నేను మీ చుక్కా సైదులు, తెలంగాణ లెక్చరర్స్ ఫోరం రాష్ట్ర ఉపాధ్యక్షులు. మరి ఈ నెల 27వ తారీఖు రోజు నల్గొండ, వరంగల్, ఖమ్మం టీచర్స్ ఎమ్మెల్సీ అనేటువంటిది ఎలక్షన్ జరగబోతా ఉంది. మరి ఈ యొక్క ఎలక్షన్లో ప్రైవేటు అధ్యాపకులకు కూడా ఓటు అనేటువంటిది ఉన్నది. మరి దీన్ని ఎవరికి వేస్తే బాగుంటుంది, ఎలా అనేటువంటిది కొన్ని విషయాలు మనం గమనిద్దాం. ప్రైవేటు అధ్యాపకులు ఎటువైపు ఉన్నారు? మరి ఈ రాష్ట్రంలో పిఆర్టీయు కావచ్చు, యూడిఎఫ్, టాపస్, ఇట్లా ఈ విధంగా ఉన్నటువంటి సంఘాల బాధ్యులు వాళ్ళ యొక్క అభ్యర్థులు నిలబెట్టుకోవడం జరిగింది. అయితే మరి ప్రైవేట్ లెక్చరర్స్కి సంబంధించి ఏ ఒక్క అభ్యర్థి కూడా నిలబడలేదు. మరి దాదాపుగా ఈ మూడు జిల్లాలు కలిసి ఒక 5,000 ఓట్లు దాకా ఉంటాయని నా యొక్క అంచనా. మొత్తం 24,950 ఓట్లు ఉన్నాయి మూడు జిల్లాలు కలిపి. మరి 24,950 ఓట్లలో మరి ప్రైవేటు అధ్యాపకులై పైన 4,000 ఓట్లు ఖచ్చితంగా ఉంటాయి. మరి ఏ సంఘాల లీడర్లు ఆ సంఘాల లీడర్లకు ఓట్లు వేసుకుంటే మరి ఈ యొక్క 4,000 ఓట్లు ఉన్నటువంటి ఈ యొక్క ప్రైవేట్ అధ్యాపకులు ఎటువైపు చూపితే గెలుపు అటువైపు ఉంటుంది అనేది ఒక అంచనా. మరి మీరు ఒక నిర్ణయం తీసుకోవాలి మీ హక్కుల కోసం, మీ యొక్క ఉద్యోగ భవిష్యత్తు కోసం, ఉద్యోగ భద్రత కోసం ఒక నిర్ణయం అనేటువంటిది ఖచ్చితంగా తీసుకున్నట్లయితే మీరు మీ యొక్క హక్కులను సాధించుకోగలుగుతారు. అంటే హక్కులు ఎన్నిసార్లు మరి కొత్తగా అనుకుంటున్నారు ప్రైవేట్ టీచర్స్, లెక్చరర్స్. హక్కులు అంటే 12 నెలల జీతం కావచ్చు, ఉద్యోగ భద్రత కావచ్చు, ఈపీఎఫ్ ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఉద్యోగ భవిష్యత్ నిధి, అదేవిధంగా ఎక్స్గ్రేషియా, అదేవిధంగా మనకి ఇన్సూరెన్స్, బీమా సౌకర్యాలు అనేటువంటివి ఇవన్నీ కూడా ఉన్నట్లయితే కొంత మనకు ఉద్యోగ భద్రత ఉంటుంది. 12 నెలల జీతం మరి ఎట్లా ఇస్తారు సార్, వాళ్ళు అంతా ఇయ్యలేరా అని అంటే 12 నెలల జీతం వచ్చేదానికి కూడా ఒక చిన్న ప్లాన్ కూడా ఉన్నది. మరి దాన్ని ఒక చట్ట రూపంలో తీసుకొస్తే అది మనకు అమలయ్యే అవకాశం ఉంటుంది. ఎవరు తీసుకొస్తారు మరి అంటే మనం ఓటు అయితే ఏదైతే ఉందో ఆయుధం, ఆ ఓటు వేసే వ్యక్తి మనకు ఈ పనులు చేసి పెడతా అంటే ఖచ్చితంగా అతనికి మనం ఓటు వేయొచ్చు. 12 నెలల జీతం ఏ విధంగానంటే విద్యార్థుల నుండి వసూలు చేస్తున్న ఫీజు అయితే ఉంటుందో మొత్తం ఫీజులో, ఆ యొక్క మొత్తం ఫీజులో 50% యాజమాన్యానికి, 50% శాలరీలకు కనుక కేటాయించినట్లయితే ఖచ్చితంగా అధ్యాపకులకు 12 నెలల జీతం ఇవ్వవచ్చు. ఒక స్కూల్కి దాదాపు 50% అధ్యాపకుని కేటాయించినట్టే మంచి ఉద్యోగం, మంచి జీతం, మంచిగా ఉద్యోగ భద్రత అనేటువంటిది ఉంటుంది. ఈ విధమైనటువంటి చట్టం ప్రభుత్వమే చేయాలి. మరి ఎవరు చెప్పాలి ఈ విషయం అంటే మనం ఓటేసి ఎన్నుకునేటువంటి ఆ యొక్క టీచర్ ఎమ్మెల్సీ ఎవరైతే ఉన్నారో ఆయన శాసన మండలిలో కొట్లాడి మరి నాకు ఈ యొక్క ఎన్నో దన్నుగా ఉండి కొట్లాడి గెలిపించినటువంటి ఈ యొక్క ప్రైవేటు అధ్యాపకులు మరి వాళ్ళ కోసం ఖచ్చితంగా ఏదో ఒక మంచి పని చేయాలని చెప్పేసి మనం ఎన్నుకునేటువంటి అభ్యర్థి మనకు సూచిస్తారు. మనకి సంఘం లేదు, ఏది లేదు, ఎటు పడితే అటు పోవడం, దానివల్ల మనకు ఒక విలువ అనేటువంటిది లేకుండా పోతుంది. ప్రైవేట్ అధ్యాపకులకు ఒక సంఘం, దాని ద్వారా ఒక న్యాయబద్ధమైనటువంటి డిమాండ్లు, మన యొక్క హక్కులు సాధించుకునే విధంగా ఉండాలి. ఎవరు ముందుకు రావట్లేరు అసలు. ఎందుకు ఇంత నిర్లక్ష్యం ఎందుకు అనేటువంటిది నేను అడుగుతా ఉన్నా. మొన్న ఒక సమస్య వచ్చింది, ప్రయోగ పరీక్షల్లో ప్రైవేట్ అధ్యాపకులకు ఆర్డర్స్ ఇవ్వలేదు, పక్కన పెట్టేసింది. ఇంత నాణ్యత ఉండి డాక్టర్లు, ఇంజనీర్లు తయారు చేస్తున్నటువంటి ప్రైవేట్ అధ్యాపకులు కనీసం పేపర్ వాల్యూ ప్రాక్టికల్ పరీక్షలు నిర్వహించలేకపోతున్నారు అని చెప్పేసి గవర్నమెంట్ మనల్ని అంత చిన్న చూపు చూస్తుంది. అలాంటప్పుడు మన ఓటు ద్వారా మనం ఎన్నుకునేటువంటి అభ్యర్థి మనకు హక్కులు సాధిస్తారని చెప్పేసి మనం భావించాలి. ఏదో ఒక లీడర్కి మనం సపోర్ట్ చేయాలి. మనం యూనిటీగా ఉండి మేము మీ వెంట ఉంటున్నామని చెప్పాలి. ఆ యూనిటీ అనేటువంటి కొరబడింది. ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా ఉంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా మనం ఒక ఐక్యంగా ఉందాం. ఈ ఎలక్షన్లో 27వ తారీఖు అంటే దాదాపు 18 రోజులే ఉంది. మరి ఈ యొక్క 18 రోజులలో మనం ఒక కార్యాచరణ ద్వారా మంచిగా ఒక లీడర్ని ఎన్నుకొని మన హక్కులు సాధించే విధంగా మనం సపోర్ట్ చేసినట్లయితే ఉంటుంది. యూనిటీ అని అంటే నాకు గుర్తొచ్చింది ఏంటంటే, చిన్న చిన్న నిరక్షరాస్యులు వాళ్ళు యూనిటీగా ఉంటారు. ఇళ్ళలో పనిచేసే వాళ్ళు సైతం వాళ్ళకు ఒక సంఘం ఉంది, ఉపరి సంఘం అని సంఘం ఉంది, రోడ్డు మీద కూలీ చేసే వాళ్ళది ఒక సంఘం ఉంది. మినిమం 1000 రూపాయలు లేనిదే కూలికి రానటువంటి కట్టుబాటు ఉన్నది అక్కడ. అంత యూనిటీగా ఉన్నారు. మరి ప్రైవేటు అధ్యాపకులకు ఎందుకు వేల మంది విద్యార్థులకు విద్యను బోధిస్తున్నాం, ఎంతో మంది విద్యార్థులకు చదువు చెప్తున్నాం, మరి ఎందుకు మనలో యూనిటీ ఎందుకు లేదనేది నేను ప్రశ్నిస్తా ఉన్నా. కాబట్టి మీరందరూ కూడా యూనిటీగా ఉండి మన హక్కులు సాధించుకోవడం కోసం, మన ఉద్యోగ భద్రత కోసం, 12 నెలల జీతం కోసం, ఈపీఎఫ్ కోసం, ఈఎస్ఐ కోసం, ఎక్స్గ్రేషియా కోసం, ఈ అన్ని హక్కులు సాధించుకోవడం కోసం మనం ఖచ్చితంగా యూనిట్గా ఉండి సాధించుకుందాం. ఏదైనా సంస్థలో ఇబ్బంది ఎదురైనప్పుడు ఒక లీడర్గా ఉండి మనం ముందుకు పోయి ఆ యొక్క సంఘం ద్వారా మనకు రేపనాడు మనకు అండదండగా ఉంటాడని చెప్పేసి మనం ముందుకు పోవాలి. ఎక్కడ పడితే అక్కడ, ఎక్కడ వేసిన గొంగడు అక్కడ అన్నట్టు మనం ఐక్యంగా లేకపోతే మనల్ని ఎవరు కూడా గుర్తించరు. ఈ క్లాస్ చెప్పే వాళ్ళకి ఇంత శాలరీ, ఈ క్లాస్ చెప్పే వాళ్ళకి ఇంత శాలరీ అనేది ఒక ఫిక్స్గా ఉండే విధంగా మనం ఐక్యంగా ఉంటే కొట్లాడుకోవచ్చు. కానీ ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా ఉంటే మాత్రం ఎవరు ఏం చేయలేము. మరి ఎప్పుడైనా కలుస్తారని ఆశిస్తున్నా. ఖచ్చితంగా మరి మనం నల్గొండ ఎన్జీ కాలేజీలో అంతకుముందు ఒక మెసేజ్ పెట్టినా కలుస్తారేమని చూశాను. ఇప్పుడు కూడా మరి మిగతా సభ్యులందరినీ కూడా మన గ్రూప్లో యాడ్ చేయండి, కలుద్దాం. కలిసి ఖచ్చితంగా మనం ఒక కార్యాచరణ తీసుకుందాం. మీ నిర్ణయాలన్నీ కూడా ఏ విధంగా ఉంటే ఆ విధంగా, అందరి నిర్ణయాలు ఉమ్మడిగా ఏ విధంగా ఉంటే ఆ విధంగా ముందుకు పోదామని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. కలవండి దయచేసి ప్రైవేట్ అధ్యాపకులారా, లెక్చరర్లారా, ప్రైవేట్ టీచర్స్లారా, అందరు కలవండి. కలిసి ఒక దగ్గర మీటింగ్ అయ్యి మనం ఒక లీడర్కి సపోర్ట్ చేద్దాం అనేది ముందుకు పోదాం. అట్లయితేనే మనకు గుర్తింపు ఉండదు తప్ప సమాజంలో గుర్తింపు ఉండదు. రెక్కలు బలంగా లేని పక్షి పైకి ఎగరలేదు. అదేవిధంగా హక్కులు సాధించుకోలేనటువంటి వ్యక్తి సమాజంలో అభివృద్ధి చెందలేడు అనేటువంటిది ఏదైతే ఉందో అది 100కి 100 రూపాయలు సత్యం. మనం హక్కులు సాధించుకోలేదంటే సమాజంలో అభివృద్ధి చెందలేదని అర్థం. కాబట్టి మీరందరూ కూడా నేను చెప్పినటువంటి కొన్ని విషయాలు మీకు నచ్చితే ఖచ్చితంగా మనం ఐక్యంగా ఉందాం అనుకుంటే మనం సాయంత్రం ఎన్జీ కాలేజీలో కలుద్దామని చెప్పేసి మీ అందరికీ నమస్కారం తెలియజేస్తా ఉన్నా.